Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే ఆలు పరోటా అండి. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, మధ్యాహ్నం లంచ్కైనా, లేదా ఈవినింగ్ స్నాక్ అయినా, లేదా నైట్ డిన్నర్కైనా సరే చేసుకోవచ్చండి. ఆలు పరోటా ఆల్ టైంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఆలు పరోటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బంగాళదుంపల్ని నీట్గా వాష్ చేసుకుని కొన్ని నీళ్ళు వేసి కుక్కర్లో ఉడికించుకోవాలండి. ఐదు విజిల్లు వస్తే సరిపోతుంది. ఐదు విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలండి. బంగాళదుంపలకి మట్టి ఉంటుంది కదండి, నీళ్ళు తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసి ఉడికించుకోవాలి. తర్వాత అది ఉడుకుతూ ఉంటుంది కదండి, లోపు మనం పిండి కలుపుకుందాము. ఒక గిన్నెలోకి గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి తగినంత తీసుకోవాలి. అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ఉప్పు బాగా కలిసేటట్టు మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఒకేసారి వేసుకుంటే ఎక్కువైపోతుంది కదా. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఆలు పరోటా పిల్లలందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా చపాతీ పిండిలా కలుపుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకి పరోటా బాగా వస్తుందండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ పిండిని కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఒక అరగంట పాటు నానబెట్టాలి. ఒక అరగంట అలా రెస్ట్ ఇవ్వాలండి. ఐదు విజిల్లు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసానండి. ప్రెషర్ పోయాక మూత తీసాను. బంగాళదుంపలు ఉడికిందా లేదా ఇలా స్పూన్తో చెక్ చేసానండి. పర్ఫెక్ట్గా ఉడికింది, చాలా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్నాక కొంచెం చల్లరాక పైన ఉన్న స్కిన్ మొత్తం కూడా తీసేయాలండి. తొక్క తీసేసి బంగాళదుంపని ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కర్రీ కోసం ఒక ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిమిర్చి ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసానండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. తగినంత పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసానండి. అన్నీ కూడా చాలా తక్కువ తక్కువ వేసానండి. బంగాళదుంపకి సరిపడినంత వేసాను. వేసాక బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాను. చపాతీలో ఆల్రెడీ వేస్తాం కదా, అందుకే బంగాళదుంపకి తగినంత వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసాను. మనకి పిండి చాలా సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు దీన్ని త్రీ బాల్స్లా చేసాను. ఇప్పుడు చపాతీ పిండిని తీసుకుని కొంచెం పొడి పిండి వేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలండి. చపాతీ కర్ర తీసుకొని ఒత్తుకోవాలి. ఇలా కొంచెం చపాతీలా చేసుకున్నాక మనం తయారు చేసుకుని ఇక్కడ ఆలూ ఫ్రైని ఇలా స్టఫింగ్లో పెట్టుకోవాలండి. చపాతీకి మధ్యలో పెట్టుకొని బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలండి. మనం ఈ చపాతీకి సరిపడినంత వేసుకోవాలి. ఆలూ పరోటా అంటే కొంచెం పలచగా ఉండదండి, మనం మీడియం సైజులో చేసుకోవాలి. అందుకే కొంచెం పెద్ద సైజు చపాతీ బాల్ తీసుకొని చపాతీలా చేసుకుని మనం ఆలూ పరోటా చేసుకుంటే మనకి కరెక్ట్ సైజు వస్తుందండి. ఇలా రోల్ చేసుకున్నాక నేను పొడిపిండి వేసుకుని మళ్ళీ ఒకసారి చపాతీ కర్రతో రోల్ చేశానండి. ఇప్పుడు ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా చాలా తక్కువ ప్రెషర్తో పై పైన అలా రౌండ్ షేప్ వచ్చేలాగా జాగ్రత్తగా రోల్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఆలూ పరోటా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలాగే మనం అన్ని పరోటాలు కూడా రోల్ చేసుకుందాము. ఇప్పుడు నేను రెండో చపాతీ బాల్ తీసుకున్నానండి. ఫస్ట్ కొంచెం పొడిపిండి వేసుకుని రోల్ చేశాను. తర్వాత అందులో కర్రీ పెట్టి స్టఫింగ్ చేసి క్లోజ్ చేసి మళ్ళీ రోల్ చేశానండి. ఇలాగే అన్నీ కూడా చేసుకోవాలి. ఆలు పరోటా పిల్లలకి బాగా నచ్చుతుందండి. ఎందుకంటే ఆలు కాంబినేషన్ అలాగే చపాతీ కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా నచ్చుతుందండి ఈ కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి. చపాతీ చేసి కర్రీ చేయడం మళ్ళీ ఎక్కువ ప్రాసెస్ కదండి. ఇలా సింపుల్గా మన ఆలు పరోటా చేసుకుంటే మళ్ళీ పక్కన కర్రీ కట్ట చేయాల్సిన అవసరం ఉండదండి. ఇది ఇలా డైరెక్ట్గా మనం కాల్చుకుని తినేయచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఇక్కడ రెండోది కూడా రెడీ చేసేసానండి. ఇప్పుడు మూడోది ఇది కూడా మీకు చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి ఆలు పరోటా అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మా ఇంట్లో ఈ రెసిపీని బాగా ఇష్టపడతారు. నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటానండి. మూడు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు అట్ల రేకు పెట్టానండి. అట్ల రేకు బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలండి. అట్ల రేకుకి అప్లై చేసుకుని తర్వాత ఈ ఆలు పరోటా వేసుకుని కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కాల్చుకోవాలి. ఇలా పైన కూడా కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసానండి రెండో సైడ్ కూడా.
అట్ల రేకు హీట్ అయ్యాక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆలు పరోటా కాల్చుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది. సిమ్లో పెడితే మనకి క్రిస్పీగా వస్తుందండి, హైలో పెడితే సరిగ్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టూ సైడ్స్ మనకి మంచి కలర్ రావాలండి. ఇప్పుడు మనకి ఆలు పరోటా ఫ్రై అయిపోయింది. రెండు సైడ్స్కి కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలాగే మనం అన్నీ కూడా కాల్చుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు రెండు పరోటా వేసి ఆయిల్ అప్లై చేసానండి. అప్లై చేసాక టూ సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా టేస్టీగా ఈ ఆలు పరోటా చేసుకోవచ్చండి. అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనకి కొంచెం తొందరగా ఈజీగా ఇలా వెరైటీగా స్పెషల్ రెసిపీస్ చేస్తే అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఇక్కడ మనకి రెండు పరోటా కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ సైజులో చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మూడోది కూడా కాలుస్తున్నాను. మూడోది కాలిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మూడోది కూడా మనకి ఫ్రై అయిపోయింది టూ సైడ్స్ కూడా. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకి ఆలు పరోటా రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ నేను పక్కన రైతాతో సర్వ్ చేస్తున్నాను. రైతాతో కూడా ఇంకా బాగుంటుందండి. ఇంకా దీనికి పక్కన మనకి షేర్వా కానీ ఏదైనా కర్రీ కానీ అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నేను టేస్ట్ చేసి చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, లోపల వరకు బాగా కుక్ అయింది. లోపలేమో ఆలు, పైన చపాతీ, బెస్ట్ కాంబినేషన్ అండి. నేనైతే టేస్ట్ చేశానండి, సూపర్గా వచ్చింది, చాలా బాగుందండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.